నవంబర్ పంతొమ్మిదిన హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ప్రజాపాలన విజయోత్సవ సభ ఏర్పాట్లను పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క పరిశీలించారు. అనంతరం మంత్రి సీతక్క కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ పేరుతో దేశంలోనే ఎక్కువ ఆదాయం సమకూర్చుకున్న ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ఆరోపించారు. ఇతర రాష్ట్రాల్లో పార్టీ లేకున్నా మూటలు తీసుకుపోయి ఇచ్చిన చరిత్ర బీఆర్ఎస్ దని విమర్శించారు.
ప్రజల కోసం హైడ్రా తెస్తే అడ్డుకున్నారు. ఇవాళ ఏ కార్యక్రమం చేసినా దుష్ప్రచారం చేసుకొని అడ్డుకొని తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ అధికార ఊర్లలో పోతే నిలదీయాలంటారు, కొట్టండి అంటారు. కొట్టించేది వాళ్ళే, తిట్టించేది వాళ్ళే, ఉల్టా మళ్ళా కొంతమందితోటి ఉల్టా స్టేట్మెంట్లు ఇప్పించేది వాళ్ళే. ఎంతసేపు మీకు రాజకీయము అధికారం తప్ప ప్రజల సంక్షేమం ఆ ప్రభుత్వాలకు ఆనాడు బీజేపీ ఆనాడు బీఆర్ఎస్కి కానీ బీజేపీకి కానీ లేదు. ఈరోజు మేము చేస్తుంటే పదే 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 విమర్శించడం లేదా మరి అడ్డుకోవడాలు ఇవే వాళ్ళ యొక్క కార్యక్రమంగా చూస్తారు. మిమ్మల్ని నేను ఒకటే అడుగుతున్నా, సమగ్ర సర్వే, సమగ్ర కుటుంబ సర్వే దేశ విదేశాల నుంచి మీరు రప్పించిరు ఆ రోజు ఒక్కటే రోజు. మరి ఏం చేసిరు? డెబ్బై పైగా ప్రశ్నలు వేసి అందులో పందులు ఉన్నాయా, కుక్కలు ఉన్నాయా, కోళ్ళు ఉన్నాయా, అకౌంట్ ఉందా, అకౌంట్ ఉంటే అకౌంట్ నెంబర్ ఎంత, పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీస్లో ఏ అకౌంట్ నెంబరు, ఇవన్నీ మీరు అడిగినప్పుడు గొప్ప. ఇవాళ ఈ దేశంలో ఈ దేశంలో జనాభా ఏ కులం ఎంత ఉందో వాళ్ళకంత పంచాలి, రిజర్వేషన్లు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం కుల గణనలో మేము చేస్తూ ఉంటే అడ్డుకుంటాం.